చాలా అంటే ఒక్కసారి మరొకసారి అడుగుతున్నా, మీ మీ ప్రసంగాలు చాలాసార్లు విన్నాను. ఇరవై రెండో వచనం, నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకునుము. తాను సంప సమ్మతించిన విషయంలో తనకు తానే తీర్పు తీర్చుకున్న వాడు ధన్యుడు అనే విషయాలు అంటే దాన్ని ఆధారం చేసుకుని కొన్ని కొన్ని సార్లు అంటే నేను అంటే హిందువుల యొక్క వివాహాలకు వెళ్ళడం, వాళ్ళు లేకపోతే మెచ్యూర్ ఫంక్షన్స్కి వెళ్ళడం, వారు చనిపోయినప్పుడు వెళ్ళడం, ఇలాంటి కార్యక్రమాల్లో నాకైతే ఇబ్బంది లేకుండానే అంటే దాని గురించి అనుమానించకుండానే వెళ్ళి పాల్గొనేది జరుగుతుంది అయ్యా.
Excuse me.
కానీ కొన్ని కొన్నిసార్లు నా అంటే మరలా నా చర్చి సంఘాల్లోని వాళ్ళ చేత హెచ్చరించబడుతున్నప్పుడు నాకు నాకే నేను తప్పు చేస్తున్నామని ఒక భావన కలుగుతుంది. అంటే నాకు అక్కడికి వెళ్ళడం అయితే అంటే హైందవుల్ని ప్రేమ తాకట్టుకోవాలి, వాళ్ళకి సువార్త చెప్పడానికి ఒక అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతో నేనైతే ప్రశాంతంగానే వెళ్తున్నాను.
అవును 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 అవును
కానీ కొన్ని కొన్నిసార్లు చుట్టుపక్కల వాళ్ళు అంటే మన క్రైస్తవుల్లోనే ఇబ్బంది జరుగుతూ ఉంది.
పర్లే పర్లే పర్లే. క్రైస్తవులు కొంతమంది బ్రదర్ సంపూర్ణ జ్ఞానము లేనివారు, సంపూర్ణ జ్ఞానం లేనివారు మనం తప్పు చేయకపోయినా సరే తప్పు చేశామని చెప్పేసి మనం నిందించి ఖండించి మనకున్న ఆనందాన్ని పాడు చేస్తూ ఉంటారు.
అయ్యా అయ్యగారు
ఇప్పుడు ఓఫీర్ ఇజంలో, ఓఫీర్ ఆలోచన విధానంలో ఒక ముఖ్యమైన సూత్రం ఏంటంటే, మనం తప్పు చేయకపోయినా సమాజం అంతా నువ్వు తప్పు చేసావు తప్పు చేసావు తప్పు చేసావు అంటున్నప్పుడు, మనం చేసేది తప్పు కాదని మన మనస్సాక్షి చెబుతున్నప్పుడు, అందరూ అంటున్నారని మనం మార్చుకోవడం కాదు, నేను సరైన మార్గం నడిచినా వాళ్ళు తప్పు అంటున్నారు కనుక వాళ్ళను ఎడ్యుకేట్ చేయాలి.
అవునండి.
Educate the society, but don't change yourself for others.
okay
వేరే వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళు ఏదో అంటే మీరు మార్చుకుంటా పోయారనుకోండి, తాత మనవడు గాడిదను కొనుక్కొని పోయిన కథ మీ జీవితంలో నెరవేరుతుంది. ఆ తాత మనవడు గాడిదను కొనుక్కొని పోతుంటే మీకు తెలుసు కదా కథ. ఆ ముందు తోలుకొని వెళ్తుంటే ఏంట్రా మీరు బుద్ధి లేదు, గాడిద ఉన్నదే బరువు మోయడానికి, దాన్ని తోలుకొని పోతారంటే కూర్చొని పోవచ్చు కదా అన్నాడు ఒకడు.
అయ్యగారు అవును
ఇద్దరు ఎక్కితేనేమో ఒకడు అన్నాడు, ఏంట్రా బుద్ధి లేదు, దుక్కల్లాగా ఉన్నారు, ఆ చిన్న గాడిద ఇద్దరు ఎక్కారు ఏంటి ఒకడు ఎక్కమన్నాడు. ఇంకా కాస్త దూరం పోయి తాతగారు మనవణ్ణి ఎక్కిస్తే, ఏరా నువ్వు పడుచుకుర్రోడివి ముసలోని నడిపిస్తావేంటన్నారు.
అవునయ్యా.
సరే ఆ ముసలోడిని ఎక్కించి వీడు చిన్నోడు నడిచి, ఇలాగా ఏ రకంగానైనా ఎవడో ఒకడు విమర్శిస్తున్నారు. ఆఖరికి ఒకడు అన్నాడంటే, మరి దీన్ని ఇంతసేపు మీరు ఇలా తిప్పలు పెట్టారు కనుక మీరే దాన్ని మోయండి అన్నారు. అలాగే దాన్ని మోసేసరికి అది కింద నుంచి నది ప్రవహిస్తూ ఉంది. ఆ సౌండ్కి అది భయపడి గిలగిల కొట్టుకొని కాళ్ళు కట్టేసింది, ఆ నదిలో పడి చచ్చిపోయింది. ఇప్పుడు ఇతరులు అన్నందుకు మీరు మార్చుకోకూడదు. మీరు సరైన మార్గంలో ఉన్నప్పుడు వేరే వాళ్ళు మిమ్మల్ని ఖండిస్తే వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి.
సమాజం కొరకు మీరు బ్రతకొద్దండి, వాక్యం కొరకు మీ మనస్సాక్షి కొరకే బ్రతకాలి.
అంటే ఇక్కడ అయ్యగారు ఎదుటివాని గురించి ఆలోచించమని అన్నారు కదా అని నేను చేస్తాను అని ఒక్కొక్కసారి భయం వేస్తుంది అయ్యగారు.
ఎదుటి వాని గురించి ఆలోచించమని ఎక్కడుంది? ఇప్పుడు
అంటే ఎదుటివాని మనస్సాక్షి. అయ్యారు
ఎదుటివాని మనస్సాక్షి నిమిత్తము అనేదేమో అది విగ్రహారాధనలో పాల్గొ, దాని గురించి కూడా ఏమన్నాడు? విగ్రహార విగ్రహార్పితము నీవు తినుట ఎవడైనా చూసినట్లయితే ఆ దేవతలకు యేసుదేవునికి భేదం లేదు అనుకుంటారు కదా, గనక వాళ్ళ మనస్సాక్షి కొరకు మీరు తినొద్దు అని అన్నాడు మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయంలో.
అయ్యారు
అంతేగాని తిన్నందువల్ల నీ లోపలికి ఓ దెయ్యం వస్తుంది, దేవుడు వస్తాడు అనేది లేదు బైబిల్లో.
అయ్యారు
తినకపోయినా తిన్నా ఒకటేనంట మొదటి కొరింథీ ఎనిమిది. భోజనాన్ని బట్టి దేవుని ఎదుట మనం మెప్పు పొందము, తినకపోయినందున మనకు తక్కువ లేదు, తిన్నందువలన ఎక్కువ లేదు అని ఏడులో. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థాలు విగ్రహానికి బలివ్వబడినవని ఎంచి భుజించుదురు. వాళ్ళు ఎంచుకోవడం వల్ల వాళ్ళ మనస్సాక్షి బలహీనమై అపవిత్రమవుతున్నది. కానీ భోజనాన్ని బట్టి మనము మెప్పు పొందము. నువ్వు తిన్నా తినకపోయినా ఒకటే అని అంటాడు. ఎనిమిది నాలుగు. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినడం విషయం లోకమందు విగ్రహం వట్టిది అని, ఒకడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని మనం ఎరుగుదుము. అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు. అక్కడ ఏదో ఉందనుకొని వీడు భయపడతా తింటున్నాడు, అందువల్ల దోషం వస్తుంది.
అయ్యారు
కాబట్టి ఏంటంటే ఇతరులు చూస్తున్నప్పుడు మీరు వెళ్తారు. ఇప్పుడు అమ్మాయి రజస్వల అయిందండి, వెళ్ళి మీరు ఆశీర్వదించి వస్తారు. అక్కడ విగ్రహార్పితం మీరు తిన్నదేమున్నది?
అయ్యారు ఒక్క చిన్న విషయం దీని రిలేటెడ్గా, చనిపోయిన వాళ్ళకి పెద్ద కార్యం మీద జరిగిస్తారు కదా అయ్యారు. ఆ, అది అది విషయంలో అంటే అక్కడ వీళ్ళు చాలా ఎక్కువగా దాన్ని ఊహిస్తున్నారు అయ్యారు. అంటే మీరు చెప్తున్న ప్రకారం అక్కడ ఏమీ లేదు, అంటే అక్కడ ఏదో దీపాలు పెడతారు, దీపాలు పెడతారు,
ఏం లేదు.
ఎనిమిది పన్నెండు పదమూడు అంటుండే గారైనా, ఈలాగు సహోదరులకు విరోధముగా పాపము చేయుట వలనను వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించుట వలనను మీరు క్రీస్తునకు విరోధముగా పాపము చేయవరగుచున్నారు.
ఇవన్నీ పెడతారు.
అదేనండి. ఇప్పుడు మాట బ్రదర్, విగ్రహార్పితము విగ్రహము వట్టిది అని నాకు తెలుసు, దాంట్లో ఏమీ ఉండదని నాకు తెలుసు. ఒక లడ్డు పట్టుకొచ్చి విగ్రహం ముందు పెట్టి తిన్నా, డైరెక్ట్గా స్వీట్ షాప్లో కొనుక్కొని తిన్నా సమానమే, ఏమీ లేదని నాకు నా అండర్స్టాండింగ్. అయినా సరే నేను తినను.
ఆ, రైట్.
ఎందుకు తినను అంటే చూసేవాడికి ఇంత జ్ఞానం ఉండదుగా.
అవును
చూసేవాడికి ఇంత జ్ఞానం ఉండదు కనుక, అంటే వీళ్ళు మా దేవతలు అవి కూడా తింటారంటే యేసు దేవుడు ఈ దేవుడు సమానం అన్నమాట అనుకుంటారేమో కనుక వాళ్ళ దృష్టికి యేసు పరిశుద్ధుడు, యేసును ఆరాధించిన వాళ్ళు ఇతరుల ఆరాధనలో పాలు పొందకూడదు అనే ఒక సపరేషన్ కొరకు ఒక టీచింగ్ మౌనపాఠంగా తినొద్దని అన్నాడు. ఇకపోతే ఈ పితృకర్మలు చేస్తారు కదా
అవును
ఆ చనిపోయిన వాళ్ళకి, ఆ సందర్భంగా భోజనాలు పెడతారు. ఇప్పుడు ఆ పితృదేవతలకని పెట్టినటువంటి ఆ ఆహారాన్ని కాకులు వచ్చి తింటాయని, పితృదేవతలు ఆ కాకుల ద్వారా వచ్చి తింటారని రకరకాలుగా నమ్మకాలు ఉన్నాయి. కానీ వీళ్ళు ఇంట్లో వడ్డించే తిండి భోజన పదార్థాలు వేరు.
అవునయ్య.
అది ఎక్కడ అర్పించింది మనకు పెట్టరు, వాళ్ళ పేరు మీద పెడతారు. ఎందుకంటే మేము దుఃఖంలో ఉన్నప్పుడు మీరు వచ్చారు, ఆదరించారు, ఓదార్చారు, కృతజ్ఞతగా మరి వెళ్ళిపోయిన వాళ్ళ గౌరవార్థము వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ మా ఇంట్లో చేయగడగండి, మమ్మల్ని ఆశీర్వదించండి అని సామాజికమైంది అది. దాంట్లో ఏ విగ్రహారాధన ఉండదు, మనం వెళ్ళొచ్చు, హ్యాపీగా తినొచ్చు. కానీ ఇది పెద్ద పితృదేవతలకు పెట్టిన దాన్ని అది తీసుకొచ్చి మీకు పెడుతున్నామని చెప్తే అలాగైతే వద్దులేండి సార్, వేరేది పెట్టండి, మీ ఇంట్లో తింటామనాలి.
Thank you so much అయ్యగారు. అంటే చాలా భయంకరంగా అంటే వేరే ఉండండి అనే విషయంలోని ప్రతిదాన్ని ఈ అంటే మన క్రైస్తవులో ఇది ఒకటి జరుగుతుంది అయ్యగారు. మీరు చాలాసార్లు దీన్ని డీల్ చేశారు. ఒక చిన్నసారి ఒక చిన్న డౌట్ అడిగారు. Thank you so much అయ్యగారు. Thank you so much.
Okay okay, God bless you.
Thank you.
Okay brother, thanks for call.